సంఘటిత దీక్షను అందరూ అన్ని జిల్లాలలో కనుక ఉన్నట్టు కంపల్సరీగా రాష్ట్ర ప్రభుత్వం దిగి రావాల్సిందే, దిగి వస్తుందని ఆశిద్దాం. అప్పటిదాకా కూడా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాలో సపోర్ట్ చేస్తుందని నిన్ననే మా రాష్ట్ర అధ్యక్షులు పోయి మొత్తం మద్దతు ఇవ్వడం జరిగింది. అదే రాష్ట్ర వ్యాప్తంగా కూడా గవర్నమెంట్ కూడా మా ఎమ్మెల్సీ ద్వారా కూడా రిప్రజెంట్ అందరి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, వర్క్ చేస్తున్నారు. కానీ శాలరీ అనే దానికి వచ్చినప్పుడు మన గవర్నమెంట్ శాఖలో ఇప్పుడు ఆలోచించాలి, స్పందించాలి. కంపల్సరిగా మీకు న్యాయం జరుగుద్దని, దానికి అప్పటిదాకా మీకు చివరిదాకా మా సంఘం నుంచి మేము వెన్నంటే ఉంటామని కంపల్సరీ తెలియజేస్తూ, ఇదే దీక్షను ఇంకా మనమైతే ఎక్కడ కూడా సడలింపు లేకుండా, అంటే మనకు న్యాయం జరిగేదాకా కూడా ఇలాగనే పోరాటానికి సిద్ధం కావాలి, సిద్ధమైదామని చెప్పి మీ అందరు కూడా అభినందనలు తెలియజేస్తూ కంపల్సరిగా మీకు త్వరలోనే న్యాయం జరగాలని ఆశిస్తున్నాం. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you sir. తర్వాత సాయిరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. బీజేపీ ఎమ్మెల్సీ ఆశావాహ అభ్యర్థి.
గౌరవనీయులైన ధర్నా శిబిర అధ్యక్షులు, సోదరి సోదర ఉద్యోగులు అనే దానికంటే ప్రభుత్వం చేత వెట్టి చాకిరీ చేయించుకోబడుతున్నటువంటి ఉద్యోగులు అంటే బాగుంటుందని చెప్పేసి అభిప్రాయపడుతున్నాను. వాస్తవంగా చాలా న్యాయమైన కోరికలు మనం అడిగేది ఏదైతే ఉందో ఈ దేశంలో కానీ రారిగా మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలలో మేము నిర్వహించడం జరుగుతుంది అని చెప్పేసి ఆ నోటీసులో ఇచ్చినటువంటి <clears throat> దాంట్లో మీకు సంబంధించినటువంటి ఒక 4-5 అంశాలు దీంట్లో మా సంఘం పక్షాన పొందుపరిచి గవర్నమెంట్కి నోటీస్ ఇవ్వడం జరిగింది. అది ఒక్కసారి మీకు చదివి వినిపిస్తా. ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేయాలి, ఏది కేజీబీ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలనేది టైటిల్. దాంట్లో ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేయాలి, అప్పటి వరకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి, నెంబర్ 1. నెంబర్ 2, కేర్ టేకర్ వార్డెన్ను ఏర్పాటు చేయాలి. అంటే ఇప్పుడు ఆదివారం కూడా పాపం స్కూల్కి వెళ్ళాల్సి వస్తుంది కేజీబీవీ వాళ్ళు. అట్లాగే రాత్రి డ్యూటీ చేయాల్సి వస్తుంది. ఎక్కడ ఉందా? కలెక్టర్ ఆఫీస్లో చేస్తున్నారు ఎవరన్నా? దాన్ని సపరేట్ ఉన్నారు. గవర్నమెంట్ స్కూల్లో చేస్తుర్రా? సపరేట్ ఉన్నారు. యూనివర్సిటీలలో ఉన్నారా? సపరేట్ ఉన్నారు. ఎక్కడ లేరు. ఓన్లీ ఇక్కడే ఉంది వ్యవస్థ. అది ఎంత దుర్మార్గం ఇది. సో అదొకటి తొలగించాలని చెప్పినాం. దానికి కావాల్సిన ఏర్పాటు ప్రత్యేకంగా చేసుకోవాలి గవర్నమెంట్. వీళ్ళనే వినియోగించవద్దు దానికి. వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి, వారానికి 2 సార్లు. ఇది చాలా దయనీయమైనటువంటి పరిస్థితి.
చైల్డ్ కేర్ లీవ్ను వర్తింపజేయాలి వీళ్ళకు కూడా. అట్లాగే సిఎల్ జడ్పీ టీచర్ల మాదిరిగానే, గవర్నమెంట్ టీచర్ల మాదిరిగానే సిఎల్స్ కూడా ఇవ్వాలి. హెల్త్ కార్డులు జారీ చేసి నగదు రహిత వైద్యం అందించాలి. మరణించిన ఉద్యోగులకు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. ఈ విషయాలు ఆల్రెడీ మీ ధర్నా ప్రారంభం కాకముందే మా ఉపాధ్యాయ సంఘం TPUS పక్షాన గవర్నమెంట్కి ఇచ్చిన నోటీసులో మేము పొందుపరిచినటువంటి అంశాలు. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించిన విషయం. మీరు ఒకసారి సాయిరెడ్డి తీకుల్లా అని చెప్పి కొట్టండి, ఫేస్బుక్లో దొరుకుతుంది మీకు. కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులకు, కేంద్ర మంత్రులకు, కేంద్రంలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించిన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు, కిషన్ రెడ్డి గారికి కావచ్చు, గతంలో డాక్టర్ లక్ష్మణ్ గారికి కావచ్చు, ఎమ్మెల్సీ రామచంద్రరావు గారికి కావచ్చు, మీ కేజీబీవీకి సంబంధించినటువంటి అసోసియేషన్ వాళ్ళు వస్తే స్వయంగా నేను స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వాళ్ళతో రిప్రజెంటేషన్లు ఇప్పించి ఇలాంటి ధర్నా కార్యక్రమాల్లో పాల్గొని కేంద్ర ప్రభుత్వానికి ప్రాతినిధ్యం చేసే సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి. మీరు దాంట్లో చూడొచ్చు, ఫోటోలతో సహా కేజీబీవీ వాళ్ళే ఉంటారు మొత్తం. అనేక సందర్భాలలో మీ పక్షాన ఉంటున్నాం. ఎందుకు అంటే మీకు వచ్చే సమగ్ర శిక్షలో ఉన్నటువంటి, ఇంతవరకు నేను కేజీబీ అంటున్నా, మిగిలిన వాళ్ళు వేరే అనుకోవద్దు, ఎందుకంటే అందరూ కూడా సమగ్ర శిక్ష నుంచి ఉన్న వాళ్ళే. మనకు సంబంధించినటువంటి సిఆర్టీలు కావచ్చు, సిఆర్పీలు కావచ్చు, ఐఆర్టీలు కావచ్చు, ఎవరైనా సరే వీళ్ళందరికీ సంబంధించినటువంటి మొత్తం ఈ కాంట్రాక్ట్ ఇదంతా కాదు, కేంద్ర ప్రభుత్వం నిధులే 60% ఉంది. ఒక్కోసారి స్టేట్ గవర్నమెంట్ సరిపోయేటువంటి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వని సందర్భాలు కూడా ఉన్నాయి. ఇద్దరికి జీతం ఇస్తే ముగ్గురికి సర్దిన సందర్భాలు ఉన్నాయి. స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి వేతనం ఏదైతే ఉందో అందులో ఎక్కువ సెంట్రల్ గవర్నమెంట్దే ఆ బడ్జెట్ అంతా. సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్ 60% ఇచ్చినప్పుడు స్టేట్ గవర్నమెంట్ 40% మ్యాచింగ్ గ్రాంట్ కనుక కరెక్ట్ ఇస్తే మీ వేతనాలు ఇంత రెట్టింపులో ఉండాలి. ఈ దేశంలో చాలా రాష్ట్రాలలో పర్మనెంట్ చేశారు. ఇదంతా ఏందండి, ఈ హెల్త్ కార్డులు కావాలి, లేకపోతే స్కేల్ ఇవ్వాలి, సెలవులు ఇవ్వాలి, ఇదంతా కాదండి. మేము సర్వీస్ చేస్తున్నాం, సమాజానికి సేవ చేస్తున్నాం. ఈ ప్రపంచంలో ముఖ్యంగా మన దేశంలో మనం సనాతన ధర్మంలో మనం ఆచరించేది, అనుకరించేది, మనం విశ్వసించేది ఒకటే, అన్నిటికీ మించింది మానవ వనరులు. మానవ వనరులకు మించింది సమాజంలో ఏదీ లేదు. సో ఆ మానవ వనరులను సక్రమైన మార్గంలో నిర్మాణం చేసేది మీరే కింది స్థాయిలో. ఇది మనం గమనించాలి. ఇది ముఖ్యంగా పాలకులు గమనించాలి. అతి తక్కువ వేతనం. మీరు చూడండి, నేను గవర్నమెంట్ టీచర్గా, హెడ్ మాస్టర్గా 37.5 సంవత్సరాలు సర్వీస్ చేసి ఈ మధ్యలో మొన్న జూన్ 30లో రిటైర్ అయినా. మేము చేసేది ఎవరికి, మా సర్వీస్ ఎవరికి? ఇదే కేజీబీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సర్వీస్ ఎవరికి ఒకసారి ఆలోచించాలి. అంటే డ్రాప్ అవుట్స్, తినడానికి తిండి లేనోడు, బడికి పోలేనోడు, ఓ పూట కూలికి పోయి ఓ పూట బడికి పోదాం చదువుకుందాం అనే పిల్లలకు కదా. మరి జీతం అక్కడ ఎక్కువ ఉండాలా, ఇక్కడ ఎక్కువ ఉండాలి, ఎక్కడ ఎక్కువ ఉండాలి? ఒక government teacher, government principal retire అయినాడికి 1,25,000, 1,50,000 జీతం వస్తుంది. వీళ్ళకి రిటైర్మెంట్ గ్యారంటీ ఏం లేదు, అసలు జీతమే లేదు నెల నెల.
తినడానికి తిండికి లేక వీలేస్తుంటే తిన్న తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత మనకి లాస్ట్కు పాట్ మసాలా ఏదో తిందామని మిగిలిన ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఉద్యోగులు ఆలోచిస్తున్నారు. 2.5 లక్షలు, 3 లక్షల జీతం ఉన్నోడు డిమాండ్ పెడుతున్నాడు మాకు కావాలని. అట్టడుగు స్థాయిలో 7,000కు, 8,000కు, 9,000కు, 10,000కు ఇట్లా శాలరీ చేస్తూ ఇక్కడ పనిచేసేటువంటి వాళ్ళకు కళ్ళు కాయలేక పొగ పొయ్యి అంటే ఊది ఊది అన్నింటిలో గ్యాస్ ఉందో లేదో ఇప్పుడు నాకు అనుమానం. గ్యాస్ ఉందా అండి? అంతటా అంతటా వచ్చిందా? సంతోషం. కాబట్టి ఆ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకు కూడా దినసరి వేతనం కూడా ఇవ్వని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. చాలా దుర్మార్గం, చాలా విచారించదగ్గ విషయం ఇది. కాబట్టి ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం నుండి ఉన్న ప్రతినిధులుగా రాబోయే రోజులలో తప్పకుండా మీ సమస్యను ఇటు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, అటు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటిని పరిష్కరించే ప్రయత్నం మేము తప్పకుండా చేస్తాం. నిన్నగాక మొన్న అసెంబ్లీలో కూడా మా హైదరాబాద్ ఎమ్మెల్సీ ఏవిఎన్ రెడ్డి గారు కస్తూర్బా స్కూల్ టీచర్సు, తర్వాత ఈ సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేసినటువంటి మిగిలిన అన్ని రకాల ఉద్యోగులకు కూడా న్యాయం చేయాలి. వాళ్ళు ధర్నా చేస్తున్నారు. ధర్నా శిబిరాన్ని ప్రభుత్వాలు సందర్శించాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి, తక్షణమే వాటిని పరిష్కరించి వాళ్ళకి మనం ఏమో పెట్టమనట్లేదు, ఓ బంగారం కొనేయట్లే, ఇల్లు కట్టేమని అనట్లే, కనీసం మినిమం ఆరోగ్యం బాగాలేకపోతే తక్కువ జీతాల్లో ఒక హెల్త్ కార్డు ఏమని అడుగుతున్నాం, కాస్తంత జీతాలు పెంచండి అంటున్నాం. అవకాశం ఉంటే ఇవన్నీ కాదు, ఒక పర్మనెంట్ చేయండి, స్కేల్ ఏమైనా వ్యత్యాసం ఉంటే వ్యత్యాసం ఉండని పర్మనెంట్ చేయండి. ఫస్ట్ వాళ్ళను పర్మనెంట్ చేసి అన్ని హక్కులు ఆటోమేటిక్గా వస్తాయి, వేయలేవు. కాబట్టి ప్రభుత్వానికి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘంగా మాజీ అధ్యక్షుడిగా కానీ లేదా భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా కానీ నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఇవన్నీ ఏది కాదు, సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేసే ఉద్యోగులందరినీ, ఉపాధ్యాయులు ఉద్యోగులందరినీ కూడా పూర్తి స్థాయిలో పర్మనెంట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ యొక్క ధర్నా శిబిరం ద్వారా. ఈ విషయంలో తప్పకుండా మేము పోరాటం చేస్తాం, మీ వెన్నంటే ఉంటాం. మా పరంగా కానీ, ఉపాధ్యాయ సంఘ పరంగా కానీ, రాజకీయ పార్టీగా భారతీయ జనతా పార్టీ పక్షాన కానీ మీకు పూర్తిగా వెన్నుదన్నుగా ఉంటామని చెప్పేసి మీకు తెలియజేస్తూ, ఇంత సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకొని మీరు ధర్నా చేస్తున్న మీకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, దీన్ని ఇలాగే కొనసాగించాలని చెప్పేసి మిమ్మల్ని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.